ఫ్రెండ్స్, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అదిరే శుభవార్త అని చెప్పి మనకు న్యూస్ ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇందులోపల భాగంగా అంగన్వాడీ సచివాలయంలో ఈ నెల ఇరవై నుంచి మనకు ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోవడానికి వీలు కల్పించడం జరిగింది. సో దాని గురించి వివరాల్లోకి వెళ్తే, ఆధార్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఈ నెల మీ ఊర్లోనే స్పెషల్ సర్వీసులు పొందొచ్చు. ఎలా అనుకుంటే అని చెప్పేసి కింద మనకి ఇచ్చిళ్ళు. దాదాపు ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు అవసరం అవుతుంది అన్న విషయం తెలిసింది. మీరు సంక్షేమ పథకాల ప్రయోజనాలను పొందాలన్నా, లేదంటే పాన్ కార్డు పొందాలన్నా, రేషన్ కార్డు పొందాలన్నా, ఇలా దేనికైనా ఆధార్ కార్డు కావాల్సిందే. షార్ట్కట్లో చదువుతా ఉన్నా అక్కడక్కడ మధ్యలో వదిలేసి. సో ఇప్పుడు మనకు ఆధార్ కార్డు యొక్క విలువ ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందుకని చెప్పేసి మనకు ఈ యొక్క పది సంవత్సరాల క్రింద ఎవరైతే ఆధార్ కార్డు ది దిగి తీసుకొని పది సంవత్సరాలు అవుతుందో వాళ్ళు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఇందులోపల సారాంశము. ఒక వ్యక్తి కేవలం ఒక ఆధార్ కార్డు మాత్రమే వస్తుంది యుఐడిఏఐ. అందువల్ల ఆధార్ కార్డు కలిగిన వారు అందులో వివరాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అడ్రస్ చేంజ్ కానీ, ఫోన్ నెంబర్లు చేంజ్ కానీ, ఈమెయిల్ చేంజ్ కానీ, లేకపోతే age change, date of birth change, everything ఏదన్నా చేంజ్ అయితే ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆధార్ కార్డులో అప్డేట్ చేసుకోవాలి. సో అది ఏమంటా ఉన్నాడంటే ఇక్కడ రెండుసార్లు చెక్ చేసుకోవాలి. ఈ వివరాల్లో ఏమైనా తప్పులు ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు రావచ్చు. ఏమైనా పథకాలు గిన స్కీమ్లు గిన వస్తే వాటికి అటాచ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అక్కడ మిస్ మ్యాచ్ అయినాయి అంటే, వివరాలు మిస్ మ్యాచ్ అయినాయి అంటే ఆ యొక్క స్కీమ్ అనేది వీళ్ళకు వర్తించదని చెప్పేసి జాగ్రత్తగా చెప్తా ఉన్నారు. అందుకే ఆధార్ కార్డు కలిగిన వారు వివరాలు చెక్ చేసుకొని తప్పులు ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకోవచ్చు. సాధారణంగా అయితే ఆధార్ కా ఆధార్ కేంద్రాల వద్దకు, అంటే ఇప్పుడు బ్యాంకులలో, మీ సేవలలో వెళ్ళి తప్పులను సరి చేసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో కూడా ఈ పని చేసుకోవచ్చు. కొన్నిటికి ఆన్లైన్లో పర్సనల్గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది, కానీ అన్నిటికి మాత్రం వర్తించదు. ఎందుకంటే ఫింగర్ ప్రింట్స్, ఫోటో, థంబ్స్ తీసుకునేటి అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి సెంటర్కి వెళ్ళాల్సి ఉన్నది సాధారణంగానైతే. అయితే పరిమిత సేవలకే ఇది వర్తిస్తుంది. అవి వచ్చేసి పరిమిత సేవలకే అని చెప్పేసి మెన్షన్ చేసిండు. ఇక వాటికి మించితే ప్రతి ఒక్కదానికి పరిమిత సేవలైనా అపరిమిత సేవలైనా కానీ మన కేంద్రాల్లోకి వెళ్ళి అయితే చేసుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు కొత్తగా మనకి ఏంటంటే అయితే ఇప్పుడు ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఆధార్ కార్డు కలిగిన వారికి ఊరట కలిగించే అంశం. ఎందుకంటే ఆధార్ కార్డులో వివరాలు తప్పుగా ఉంటే సులభంగానే ఇప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ కేంద్రాల వద్దకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు అంగన్వాడీలు, స్కూళ్ళు, కాలేజీలు, సచివాలయ సచివ సచివాలయ సచివాలయం సారీ నోరు తిరుగుతలేదు వస్తుంది సచివాలయాల సెంటర్లలో ప్రభుత్వం ఆధార్ క్యాంపులు నిర్వహించనుంది. అందువల్ల మీరు ఆధార్ కార్డులను అప్డేట్ చేసుకోవాలని భావిస్తే ఈ సేవలు పొందొచ్చు. సో ఇప్పుడు మనకు ఆధార్ కార్డు అనేది స్కూల్లో ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందే కొంతమంది చేసి కూడా డ్రాప్ కావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆధారు అంగన్వాడీ కేంద్రాలలో కూడా కేవలం వాళ్ళకు సంబంధించిన వాళ్ళతో పాటు మిగిలిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా అప్డేట్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆధార్ కార్డులో పేరు, చిరునామా, మొబైల్ నెంబరు మార్పు వంటి సేవలను అందించనున్నట్లు పేర్కొంది. అందువల్ల మీ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలని చూస్తున్నట్లు అయితే ఈ సర్వీసులు పొందండి. కాగా ఆధార్ కార్డులను అప్డేట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవలనే ప్రజలను కోరింది. పదేళ్లకు మించి ఇక్కడ మెన్షన్ చేసేళ్ళు స్పెషల్గా పదేళ్లకు మించి ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోకపోతే మాత్రం ఆ పని పూర్తి చేసుకోవాలని తెలియజేసింది. అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎంతమంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీను తర్వాత అప్డేట్ చేసుకోకపోతే ఇంకా మళ్ళీ కంపల్సరీ అప్డేట్ చేసుకోవాల్సి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవలను వినియోగించుకోవడం కోసమని ఊళ్ళో అందుబాటు లోపల అంగన్వాడీ కేంద్రాలలో, స్కూళ్ళల్లో, సచివాలయాల్లో ఈ యొక్క సెంటర్లను ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.